అక్కడ హిజ్రాలు పెళ్లి చేసుకుంటారు. ఆ మర్నాడే తాళి తీసేసి తెల్లచీర కట్టేస్తారు. ఏంటిదంతా అంటే మహాభారత యుద్ధానికి లింకు పెడతారు. ఎక్కడా పండుగ, ఆ రోజు ఏం జరుగుతుంది? ఏడాది పొడవునా సమాజంలో నిరాదరణకు గురైన హిజ్రాలకు ఆ పండుగ చాలా ప్రత్యేకం. తాము జీవితంలో పొందలేమని అనుకున్న పెళ్లి తాళి కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తారు. ఆ పండుగ తెచ్చిన సంబరమే kuuthundvaar ఆలయ ఉత్సవం. తమిళనాడులోని విల్లుపురం జిల్లా kuuvangam లో ఉన్న kuuthundvaar దేవాలయం హిజ్రాలకు ఆరాధ్య దైవం. ఏటా చైత్రమాసంలో వచ్చే ఈ ఉత్సవంలో వారు ఆ దైవాన్ని పెళ్లి చేసుకుంటారు. ఇలా వాళ్ళు పెళ్లి చేసుకున్న మర్నాడే kuuthundvaar మరణిస్తాడు. ఏడుస్తూ గాజులు పగలగొట్టి కొలనులో స్నానాలు ఆచరిస్తారు. దీని వెనుక ఉన్న పురాణ గాథ ఏంటంటే, ఓసారి ఓ హిజ్రా కృష్ణుడు పొందుకోరుతాడు. అలా చేస్తే ఆ పురుషుడు ఆ మర్నాడే మరణిస్తాడని కృష్ణుడు హెచ్చరిస్తాడు. అయినప్పటికీ సిద్ధమన్న ఆ హిజ్రా ఇందుకు ప్రతిఫలంగా కురుక్షేత్ర సంగ్రామంలో పాండవుల తరపున యుద్ధం చేస్తానని మాటిస్తాడు. అప్పుడు మోహిని అవతారం దాల్చిన కృష్ణుడు ఆ హిజ్రా కోరిక తీరుస్తాడు. యుద్ధంలో 18 రోజులు సాయపడిన ఆ హిజ్రాను మోహినిగా కృష్ణుడు కరుణించిన మర్నాడే మరణిస్తాడు. అందుకే kuuvangam లోని 18 రోజుల పాటు ఉత్సవాలు చేస్తారు. 17వ రోజున మంగళసూత్రధారణ చేస్తారు. 18వ రోజు మంగళసూత్రాన్ని, గాజులను, పువ్వులను తీసేసి ఏడుస్తారు. kuuvangam లో మామూలు రోజుల్లో పెద్ద హడావడి కనిపించదు. కానీ చైత్ర పౌర్ణమి వచ్చిందంటే చాలు ఊరు జనసంద్రమైపోతుంది. కొన్ని వేల మంది హిజ్రాలు తరలివస్తారు. ఈ kuuthundvaar మరెవరో కాదు, అర్జునుడు కొడుకైన iravanthudu. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులు గెలవాలంటే ఒక గొప్ప వీరుడి బలిదానం జరగాలట. అలాంటి వీరుడు అర్జునుడే అని గుర్తిస్తాడు శ్రీకృష్ణుడు. కానీ అర్జునుడిని బలివ్వటం ఇష్టం లేక ప్రత్యామ్నాయం కోసం ఆలోచిస్తాడు. అప్పుడు అర్జునుడికి నాగకన్య అయిన ఉలూపికి జన్మించిన iravanthudu గుర్తుకు వస్తాడు. అసలు విషయాన్ని ఇరావంతుడికి చెప్పి బలిదానానికి ఒప్పిస్తాడు. అయితే యుద్ధంలో బలయ్యే ముందు రోజు తనకు వివాహం చెయ్యాలని షరతు పెడతాడు iravanthudu. అప్పుడు గత్యంతరం లేక శ్రీకృష్ణుడే మోహిని రూపంలోని అతన్ని పెళ్లి చేసుకున్నాడట. శ్రీకృష్ణుడు మోహిని అంశతోనే తాము జన్మించామని, మోహినికి భర్త అయిన ఇరావంతుడే తమ దైవమని చెప్తారు హిజ్రాలు. ఆనాడు iravanthudu మోహినీల పరిణయానికి సూచికగా ఏటా హిజ్రాలు తమ ఇష్టదైవాన్ని పెళ్లి చేసుకుంటారు. ఆ సందర్భంగా జరిగే జాతరే kuuthundvaar ఆలయ ఉత్సవం. ఈ ఉత్సవాల్లో హిజ్రాలు అందం, అలంకరణ ప్రదర్శనకే అధిక ప్రాధాన్యం ఇస్తారు. పూటకో విధంగా అలంకరించుకొని విల్లుపురం వీధుల్లో తిరుగుతారు. ఆ సందర్భంగా హిజ్రాలకు నృత్యాలు, అందాల పోటీలు జరుగుతాయి. ఈ ఉత్సవంలో అతి ముఖ్యమైన ఘట్టం కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవం రోజు రాత్రి పట్టుచీర కట్టుకొని వధువుల్లాగా ముస్తాబవుతారు. iravanthudu దర్శనానికి వెళ్ళి పూజారులతో పసుపుతాడు కట్టించుకుంటారు.
ఆలయ నియమానుసారం మగవాళ్ళు కూడా తాళి కట్టించుకోవచ్చట. అందుకే సమీప గ్రామాల్లోని చాలామంది పురుషులు చేతికి గాజులు, మెడలో మల్లెపూలు వేసుకొని వెళ్ళి తాళి కట్టించుకుంటారు. తాళి కట్టించుకున్న హిజ్రాలు రాత్రంతా ఆలయం వద్దే ఆడుతూ పాడుతూ గడుపుతారు. చెక్కలతో ఇరావంతుని విగ్రహాన్ని తయారు చేసి ఊరంతా ఊరేగిస్తారు. iravanthudu బలికి సూచికగా విగ్రహం తలను తెల్లవారుజామున తీసేస్తారు. అంతవరకు ఆనందోత్సాహాలతో గడిపిన హిజ్రాలు ఇరావంతుని బలి తర్వాత ఏడవడం మొదలు పెడతారు. తెంపి పడేసిన పూలు, పసుపు తాళ్ళు, పగలగొట్టిన గాజులు పెద్ద పెద్ద గుట్టలుగా పేరుకుపోతాయి. అనంతరం హిజ్రాలు స్నానం చేసి వైదవ్యానికి సూచికగా తెల్లచీర కట్టుకొని మౌనంగా వెళ్ళిపోతారు. మళ్ళీ చైత్ర పౌర్ణమి కోసం ఎదురు చూస్తారు.